చంద్రబాబు నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సంపద సృష్టిస్తానని గొప్పలు చెప్తారని, వాస్తవానికి సంపద సృష్టిస్తామంటే కార్పొరేట్ ఆస్తులను పెంచడమా? అందుకే ప్రైవేట్ మెడికల్ కాలేజీలను అప్పనంగా ప్రైవేటుకు అప్పచెప్తున్నారా అంటూ పలువురు వక్తలు నిప్పులు చెరిగారు. ప్రభుత్వ రంగంలోని విద్య, వైద్య, ప్రజారోగ్యం కొనసాగించాలని డిమాండ్ చేశారు. సిపిఎం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రీసెంట్గా విజయవాడలోని బాలోత్సవ భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సుదీర్ఘకాలంగా సీఎంగా పనిచేసిన చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఏర్పాటు చేయలేదని, కానీ గత వైఎస్ఆర్ ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కాలేజీలను మాత్రం పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేస్తున్నారని వక్తలు మండిపడ్డారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజీల్లో ప్రవేశపెట్టిన సెల్ఫ్ ఫైనాన్స్డ్ కోర్సులను తీవ్రంగా వ్యతిరేకించిన అప్పటి ప్రతిపక్ష టీడీపీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఆ జీవోలను రద్దు చేస్తామని ప్రగల్భాలు పలికిందని, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వాటిని పూర్తిగా ప్రైవేటు పరం చేయడం ప్రజలను మోసం చేయడమేనని అన్నారు. సమావేశంలో వక్తలు ఇంకా ఏం మాట్లాడారంటే, గత ప్రభుత్వం చేపట్టిన 17 వైద్య కళాశాలలకు గాను 5 తరగతులు ప్రారంభించింది. పాడేరు, పులివెందుల కాలేజీల నిర్మాణాలు కూడా పూర్తి చేసింది. గత ఏడాది పాడేరు కాలేజీలో తరగతులు కూడా ప్రారంభమయ్యాయి. ys jagan ప్రభుత్వం మళ్లీ వచ్చుంటే మిగతా కాలేజీలు పూర్తయ్యేవి. పులివెందుల కాలేజీలకి అనుమతులు వచ్చినా కూటమి ప్రభుత్వం అడ్డుకుంది. 10 కాలేజీలను చంద్రబాబు ప్రభుత్వం ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ప్రైవేటుకు కట్టబెడుతుంది. ఇప్పటికే 50% పైగా పూర్తయిన కాలేజీల్లో కూడా పక్కన ఉన్న పునాదులను చూపించి అసలు పూర్తి కాలేదన్నట్టు ప్రజలను మభ్యపెడుతోంది. ఏడాదికి 600 కోట్లు కేటాయించిన 5 ఏళ్లలో అన్నీ పూర్తయి పేద విద్యార్థులకి వైద్య, విద్య అన్నీ అందుబాటులోకి వస్తాయనే విషయాన్ని కూటమి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రభుత్వం ప్రైవేటు వైద్య, ఇంజనీరింగ్ కళాశాలకు అనుమతి ఇవ్వడంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగి ఆయన పదవి పోయింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉద్యమాలే వస్తాయి. ఇప్పటికే రాష్ట్రంలో వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు కార్పొరేట్ కట్టబెడుతున్న చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం. ఇదిలా ఉంటే ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేసే ప్రయత్నాలు విరమించుకునేలా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఐక్య ప్రజా ఉద్యమాలు నిర్వహించడంతో పాటు న్యాయ పోరాటం కూడా చేయాలని సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది. ప్రభుత్వ రంగంలోని విద్య, వైద్య విధానాన్ని కొనసాగించాలనే తీర్మానాన్ని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వై వెంకటేశ్వరరావు ప్రవేశపెట్టారు. పీపీపీ ఆలోచనకి స్వస్తి చెప్పి 10 వైద్య కళాశాలను ప్రభుత్వమే నడపాలని, ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయాలని సమావేశంలో డిమాండ్ చేశారు. అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీని ప్రభుత్వమే నిర్వహించాలనే తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఆరోగ్య బీమాని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పేందుకు ప్రభుత్వం పూనుకోవడం సామాన్య ప్రజలకు వైద్యాన్ని దూరం చేయడమేనని సమావేశం అభిప్రాయపడింది. ఇక ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, మాజీ మంత్రి రైతు నాయకుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు, మెడికల్ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అలా వెంకటేశ్వర వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇక 15 నెలల ప్రస్తుత టీడీపీ కూటమి ప్రభుత్వ పాలన గమనిస్తే భూపందరాలు తప్ప ఏమీ లేదని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేటీకరణ చేయబోతున్న వైద్య కళాశాలలు ఎక్కువగా వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయని, ఈ ఆసుపత్రుల నిర్మాణం పూర్తయితే ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, ప్రైవేటీకరణ సమస్య కేవలం విద్యార్థులదే కాదు ప్రజలది కూడా అన్నారు. వైద్య కళాశాలలు ప్రభుత్వ రంగంలో ఉంటే సేవా దృక్పథంతో ఉంటాయని, ప్రైవేటు చేతుల్లోకి వెళితే పూర్తిగా వ్యాపార దృక్పథం ఉంటుందని ఆరోపించారు.